ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ శ్యామ్ వి, ప్రొఫెసర్ మరియు రచయిత. నేను పోటీ పరీక్షలకు అకాడమిక్ బుక్స్ మరియు సాధారణ పుస్తకాలు సామాజిక అంశాలపైన, ఆర్థిక అంశాలపైన, సామాజిక సమస్యలపైన అనేక గ్రంథాలు రాశాను. నా నలభైవ బుక్కుగా వృద్ధాప్యము పదవి విరమణ అనంతర జీవితం అనే అంశాన్ని జీవన గ్రంథంలోని చివరి పేజీలు అనే ఈ పుస్తకాన్ని రచించి ఉన్నాను. ఇది రీసెంట్లీ ఇది రీసెంట్లీ మార్కెట్లో విడుదల చేయబడింది. ఈ పుస్తకంలోని ప్రధాన అంశాలు ఏంటంటే, వృద్ధాప్యములో ప్రవేశించిన ప్రతి వ్యక్తి కూడా తనకు తెలియకుండానే అనేక ఆలోచనలకు గురి అవుతూ ఉంటాడు. వృద్ధాప్యంలో మరి తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి, వృద్ధాప్యము సంతోషంగా ఆనందంగా ఎలా ఉండాలి అనే అంశాలపైన సుదీర్ఘకాలం పరిశోధన చేసి రచించిన గ్రంథమే ఈ పుస్తకం. అయితే ఈ పుస్తకంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు వృద్ధాప్యానికి ఆరోగ్యానికి ఇచ్చినటువంటి నిర్వచనాలను దృష్టిలో పెట్టుకొని కూడా దీని రచన చేయటం జరిగింది. వృద్ధాప్యము అనగానే ప్రపంచంలో వివిధ దేశాల్లో వివిధ రకాలైనటువంటి వయసు వారిని వృద్ధులుగా కన్సిడర్ చేయటం జరిగింది. అయితే మన భారతదేశంలో అరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిని కూడా వృద్ధులుగా, ఇంకా ఆసియా దేశాలలో అనేక దేశాలు అరవై సంవత్సరాలనే ఒక డిమార్కేషన్గా తీసుకుని వృద్ధాప్యానికి నిర్వచించడం జరిగింది. అయితే వృద్ధాప్యంలో మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, సామాజిక ఆరోగ్యము ఈ మూడు సక్రమంగా ఉన్నప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వచనం తెలియజేస్తుంది. అయితే వృద్ధాప్యం సంభవించిన తర్వాత వృద్ధులు మానసిక ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి, శారీరక ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, సామాజిక ఆరోగ్యంగా ఉంటే తీసుకోవాల్సిన పరిస్థితులు ఏంటి, రెండవది అనారోగ్యము సంభవించినప్పుడు ప్రధానంగా వృద్ధాప్యంలో చేయించుకోవాల్సినటువంటి వైద్య పరీక్షలు ఏమిటి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చు అనేటటువంటి విషయాలను చాలా పూర్తిగా సంపూర్తిగా వర్ణించడం జరిగింది. అయితే శారీరక ఆరోగ్యంతో పాటుగా ప్రధానంగా మానసిక ఆరోగ్యము చక్కగా ఉండాలి. మానసిక ఆరోగ్యంలో మానసిక ఒత్తిడి లేకుండా మనిషి తన జీవితంలో చేసినటువంటి అనేక అనుభవాలను రంగరించుకొని వాటిని నెమరు వేసుకుంటూ కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాలని అనుకున్న వ్యక్తులు కూడా ఇప్పుడు ఒంటరిగానే మిగిలిపోతూ వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోవటం జరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రధానంగా వృద్ధాప్యం సంభవించిన తర్వాత ఇతరుల విషయాలలో జోక్యం కలుగజేసుకోకుండా ఉండటము, ఇతరుల గురించి అనవసరమైన ఆలోచనలు చేయకుండా ఉండటము, తనను తాను ఇంతవరకు జీవించినటువంటి జీవితానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పుడు తనను తాను అభినందించుకుంటూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించటం, వీలైనంత వరకు తన శరీరము మనసు పర్మిట్ చేసినంత వరకు శారీరకమైనటువంటి వ్యాయామం, చిన్నగా నడవటం కానీ, కుర్చీలో కూర్చోమని వ్యాయామాలు చేయటం కానీ, లేదంటే కింద కూర్చోగలిగితే కింద కూర్చొని చేయగలిగినటువంటి వ్యాయామాలు కానీ, చిన్న నడక కానీ, లేదు చిన్న సైక్లింగ్ కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. రెండవది మితాహారం ఒకటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆహారం విషయంలో మితంగా ఉండాలి. కొన్ని ఆహారాల మీద ఎక్కువ అపలాజనతో తినకుండా మిత ఆహారం తీసుకుంటూ, తర్వాత చక్కటి విశ్రాంతి, సుఖనిద్ర ఇవన్నీ సమపాలలో ఉన్నట్లయితే ఆరోగ్యంగా ఉండవచ్చు. అనగా శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, సామాజిక ఆరోగ్యం కూడా ఉండవచ్చు. సామాజిక ఆరోగ్యం అనగానే ప్రధానంగా తన పీర్ గ్రూప్ వాళ్ళతో కానీ, లేకుంటే సమాజంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేయగలిగినవి చేయటం కానీ, లేదంటే ఇంట్లో ఉండే పిల్లలతో కానీ, ఇరుగు పొరుగు పిల్లలతో కానీ ఎక్కువసేపు గడపటం, ప్రకృతితో మమేకమై ఎక్కువసేపు జీవించటం, ప్రకృతిలో ఎక్కువసేపు గడపటం, కనీసం ఏ చెట్టు కిందనైనా కూర్చొని కొంతసేపు ఉండటం, తర్వాత వీలైనంత వరకు ఉదయం సాయంత్రం పూట ధ్యానం చేసుకోవటము, ప్రాణాయామం చేసుకోవటము, చిన్న చిన్న యోగాసనాలు చేయటము, ఇటువంటి కార్యక్రమాల వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా వీలైనంత వరకు తగ్గుతాయి. ప్రశాంతమైనటువంటి మానసిక చింతన, ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉండి ఒత్తిడి లేకుండా ఉండాలంటే కుటుంబ సభ్యుల విషయాల్లో కూడా ప్రతి విషయానికి జోక్యం కలుగజేసుకోకుండా ఉండాలి. ప్రతి విషయాన్ని నేను సలహా ఇవ్వాలని ముందుకు రాకుండా ఉండాలి. కుటుంబ సభ్యులు అడిగిన దానికి మాత్రమే సలహా ఇస్తూ, వాళ్ళు ఏదైనా ఈ విషయం ఏంటి ఆ విషయం ఏంటి అని అడిగినప్పుడు మీరు సలహా ఇవ్వటం మంచిది. కానీ అనవసరంగా ప్రతి విషయాలను జోక్యం కలుగ చేసుకుని నేను పెద్దవాడిని, మీరు నా మాట వినాలి అనేటటువంటి దృక్పథంతో చాలామంది వృద్ధాప్యంలో అనారోగ్యానికి గురవుతున్నారు. అటువంటి పనులు చేయకుండా ఉండాలా. రెండవది ఏంటంటే ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు శారీరకంగా నడక కానివ్వండి, లేదంటే ఏదో ఒక విధమైనటువంటి శారీరక శ్రమ ఉండాలి. గార్డెనింగ్ హ్యాబిట్ ఉంటే గార్డెనింగ్ ఉండాలి. ఏది లేకుంటే కొంత దూరం చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ప్రకృతిలో గడపటము అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయం. ప్రపంచంలో ఉన్నటువంటి ఐదు ప్రాంతాల్లో బ్లూ జోన్ విధానము అనేటటువంటి జీవన విధానంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా ఎనభై నుంచి నూట ఇరవై సంవత్సరాల మధ్య బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. హికోమోషి అనేటటువంటి నూట ఐదు సంవత్సరాల వ్యక్తి ఆరోగ్యంగా ఉండటానికి కావలసినటువంటి కొన్ని అంశాలను మనకు ఇవ్వటం జరిగింది. ఈ బ్లూ జోన్ విధానం పైన, తర్వాత ఇటువంటి డాక్టర్లు చెప్పినటువంటి విషయాలను అనేక అంశాలను క్రోడీకరించి దీన్ని పరిశోధన గ్రంథంగా మరి అందించటమే రచయితగా నా ఉద్దేశం.